బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని ఇసుకపాలెం సచివాలయంలో పంచాయతీ సెక్రటరీ సికిందర్ ఆధ్వర్యంలో P4 సర్వేపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్పర్సన్ మొర్ల సుప్రజామురళి, కౌన్సిలర్ అందే ప్రత్యూష పాల్గొన్నారు. P4 survey ఆవశ్యకతను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర మిషన్ 2047లో భాగంగా సర్వే నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇంటింటికి వచ్చి సచివాలయ సిబ్బంది సర్వే చేపట్టడం జరుగుతుందన్నారు. సర్వేకు ప్రజలందరూ సహకరించి వారి వివరాలను తెలియజేయాలన్నారు. పేదరిక నిర్మూలన రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం అన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో వార్డులో సర్వేను వేగవంతం చేస్తామని చెప్పారు. ఈ సర్వేలో నిరుపేదలను గుర్తించి వారికి అందాల్సిన ప్రభుత్వ పథకాలను అందించి ఆర్థికంగా ఎదిగేందుకు కృషి చేస్తామన్నారు. నిరుపేదలు ఉండే కాలనీలో మౌలిక వసతులు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు. ప్రజలందరూ సర్వేకి పూర్తి సహకారం అందించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో 3, 4 వార్డుల ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 3, 4 వార్డులలో గ్రామ సభలు P4 survey నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో అనేక మంది మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా 0% పేద నిర్మూలన చేయడానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఈ సర్వేని దిగ్విజయంగా వాళ్ళ వాళ్ళ పరిధిలో దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. ఈ సర్వేలో మహిళలకి తగు సూచనలు ఇవ్వడం జరిగింది. సర్వేలో కూడా వాళ్ళ సచివాలయ సిబ్బందికి సహకరించాలని కూడా మేము కోరుకున్నాము. సో అదేవిధంగా మహిళలు కూడా అదే ఉత్సాహంతో వాళ్ళు నిర్వహిస్తారు, మేము కోఆపరేట్ చేస్తామని చెప్పారు. సో ఈ సర్వే ఈరోజు బాగా దిగ్విజయంగా జరిగినందుకు మన సెక్రటరీ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.